టీనేజీ కూతురు మరీ అందంగా ఉండడంతో వియత్నాంలో డిఎన్ఏ పరీక్ష చేయించిన భర్త బయటపడ్డ నిజం. వియత్నాంలో తన కూతురు లాన్ టీనేజీలో చాలా అందంగా తయారవడంతో భార్య హ్యాంగ్ పైన ఓ వ్యక్తి అనుమానం పెంచుకున్నాడు. డిఎన్ఏ పరీక్ష చేయించుకున్న పాప తన కూతురు కాదని తేలింది. దీంతో భార్యతో గొడవపడి ఇంట్లో నుంచి పంపించాడు. తిరిగి కూతురి కొత్త స్కూల్లో ఓ అమ్మాయి తల్లిలాగే అచ్చం తనలాగానే ఉందని పేర్కొన్నారు. పూర్తిగా ఆరా తీయగా పిల్లలిద్దరూ ఒకే రోజు ఒకే ఆసుపత్రిలో పుట్టారని, నర్సులు వారిని తారుమారు చేశారని తెలిపారు. కొంతమందికి ఎందుకు ఎక్కువగా చలి పుడుతుంది? కొవ్వు, కండరాలు శరీరాన్ని వెచ్చగా ఉంచడంలో సహాయపడతాయి. ఉండాల్సిన బరువు కంటే తక్కువ ఉన్నవారికి ఇతరులతో పోలిస్తే ఎక్కువ చలి పుడుతుంది. సరైన ఆహారపు అలవాట్లు లేకపోవడం, హైపోథైరాయిడిజం, డీహైడ్రేషన్, రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవడం, ఎర్ర రక్త కణ సంఖ్య తక్కువగా ఉండటం, రక్తహీనత వల్ల కూడా కొంతమందికి ఎక్కువగా చలి వేస్తుందని హార్వర్డ్ హెల్త్ చెబుతుంది.